తెలంగాణలో డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈగల్ బృందం అతిపెద్ద డ్రగ్ కేసుని ఛేదించింది. అంతర్జాతీయ మార్కెట్లో దాదాపు డెబ్బై రెండు కోట్ల విలువ చేసే ఎఫిడ్రిన్ మత్తు పదార్థాలు తయారు చేస్తున్న ముఠాను పట్టుకున్నారు. నిందితుల నుంచి రెండు వందల ఇరవై కిలోల ఎఫిడ్రిన్ను స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ శివారు ఐడిఏ బొల్లారంలోని ఓ పరిశ్రమలో డ్రగ్ తయారు చేసిన నిందితులు విక్రయించేందుకు సిద్ధమవుతున్న తరుణంలో ఈగల్ పోలీసులు దాడి చేసి అదుపులోకి తీసుకున్నారు.
AP కాకినాడకు చెందిన వత్సవాయి శివరామకృష్ణ పరమవర్మ ప్రస్తుతం హైదరాబాద్లోని జీడిమెట్లలో ఉంటున్నాడు. డిగ్రీలో ఎంపీసీ కోర్సు చేసిన ఇతడు కొన్ని పరిశ్రమల్లో క్వాలిటీ కెమిస్ట్ అనలిస్టుగా పనిచేశాడు. అనంతరం ఆక్వాకల్చర్ వ్యాపారం చేస్తున్నాడు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటకు చెందిన మద్దు వెంకటకృష్ణారావు, అతని సోదరుడు ప్రసాద్ ఇద్దరూ ఐడీఏ బొల్లారంలోని పిఎన్ఎం లైఫ్ సైన్సెస్ సంస్థను ఏర్పాటు చేసి డైరెక్టర్లుగా వ్యవహరిస్తున్నారు. ఇదే సంస్థలో కాకినాడకు చెందిన ఇంటర్ పూర్తి చేసిన దంగేటి అనిల్ ప్రొడక్షన్ మేనేజర్గా, ఇతడి స్నేహితుడు ఏడో తరగతి వరకు చదివిన దొరబాబు జీడిమెట్లలోని విజ్ఞానసాయి ల్యాబొరేటరీస్లో ప్రొడక్షన్ ఆపరేటర్గా పనిచేసేవారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో శివరామకృష్ణ తన స్నేహితుడు స్వామితో కలిసి ఐడీఏ బొల్లారంలోని పిఎన్ఎం లైఫ్ సైన్సెస్ సంస్థకు వెళ్లగా ప్రొడక్షన్ మేనేజర్ అనిల్ పరిచయమయ్యాడు. ఆ తర్వాత శివరామకృష్ణ, అనిల్ ఇద్దరూ సుచిత్రలోని ఒక బార్లో కలిసి ఎఫిడ్రిన్ తయారీ గురించి చర్చించారు. శివరామకృష్ణ మంచి లాభాలు ఇస్తానని చెప్పగా అనిల్ అంగీకరించాడని పోలీసుల విచారణలో తేలింది. ఇదే విషయాన్ని కంపెనీ యజమానులు వెంకటకృష్ణారావు, ప్రసాద్తో చెప్పగా డబ్బుకు ఆశపడి సంస్థలోనే తయారు చేసేందుకు వారు అంగీకరించారు. అదే నెలలో శివరామకృష్ణ ఎఫిడ్రిన్ తయారీ ఫార్ములాతో పాటు ముడి పదార్థాలైన ప్రోమైన్, ఎసిటిన్, ఎనిమిది లక్షల నగదు ఇచ్చాడు. ఈ డబ్బుతో Anil sodium hydroxide, hydrochloric acid, acetic acid, sodium borohydride కొన్నాడు. మూడు దశల ప్రక్రియ తర్వాత మొత్తం రెండు వందల ఇరవై కిలోల ఎఫిడ్రిన్ తయారు చేశాడు. దీన్ని జీడిమెట్లలోని శివరామకృష్ణ ఇంట్లో భద్రపరిచారు.
మంచి ధరకు ఎఫిడ్రిన్ తీసుకునే కొనుగోలుదారు కోసం శివరామకృష్ణ, అనిల్, వెంకటకృష్ణారావు, ప్రసాద్, దొరబాబు ఐదుగురు కలిసి ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో తెలంగాణ ఈగల్ బృందాలు గతంలో డ్రగ్స్ కేసుల్లో అరెస్టై జైలు నుంచి బయటకొచ్చిన నిందితుల కార్యకలాపాల మీద నిఘా పెట్టారు. శివరామకృష్ణను నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో రెండుసార్లు అరెస్టు చేసింది. రెండు వేల పదిహేడు, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వందల యాభై కిలోల ఎఫెడ్రిన్, పది కిలోల ఆల్ఫాజోలం స్వాధీనం చేసుకున్న కేసుల్లో నిందితుడిని ఈగల్ పోలీసులు గుర్తించారు. శివరామకృష్ణ కదలికల మీద నిఘా పెట్టారు. కొన్ని నెలలుగా శివరామకృష్ణ తరచూ ఐడీఏ బొల్లారంలోని పరిశ్రమకు వెళ్లడాన్ని గుర్తించారు. అనిల్, వెంకటకృష్ణ, ప్రసాద్ దొరబాబుతో సమావేశమవ్వడం అనుమానాస్పదంగా భావించి జీడిమెట్లలోని నివాసంలో ఆకస్మికంగా సోదాలు చేశారు. రెండు వందల ఇరవై కిలోల ఎఫెడ్రిన్ డ్రగ్ వెలుగులోకొచ్చింది. శివరామకృష్ణ, అనిల్, వెంకటకృష్ణ, దొరబాబును అరెస్టు చేయగా మరో నిందితుడు ప్రసాద్ పరారీలో ఉన్నాడని పోలీసులు వెల్లడించారు.
జనవరి ఫిబ్రవరిలో ఒక దీన్ని తయారు చేస్తే ఒక రెండు వందల ఇరవై ఐదు కిలోల ఎఫిడ్రిన్ తయారైంది. ఎఫిడ్రిన్ తయారైనాక వీళ్ళకి కొంతకాలం కొద్దిగా బయ్యర్స్ దొరకలేదు. సో కాబట్టి ఈ మధ్యనే ఈ బయ్యర్స్ కోసం అని చెప్పి వాళ్ళు ఈరోజు ఇక్కడ అసెంబుల్ అవుతున్నారు, ఎట్లా చేయాలి, ఎట్లా డిస్పోజ్ చేయాలి అని దాని గురించి అసెంబుల్ అవుతున్నారు అని ఇన్ఫర్మేషన్ రాగానే మేము ఈగల్ టీము టీ న్యాబ్ దీన్ని రేడ్ చేయడం జరిగింది. రేడ్ చేసి ఆ నలుగురిని అక్యూజ్ని కస్టడీలోకి తీసుకుని two twenty five kgs of ephedrine worth seventy two crores in the international market. దీని విలువ సెవెంటీ టూ క్రోర్స్ ఉంటుంది ఇంటర్నేషనల్ మార్కెట్. దీన్ని ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. తదుపరి ఆ ఫ్యాక్టరీకి కూడా వెళ్ళి అక్కడ కూడా సీజర్స్ అవన్నీ కూడా కంప్లీట్.
డ్రగ్స్ తయారీకి ఉపయోగించిన పిఎన్ఎం లైఫ్ సైన్సెస్ పరిశ్రమను ఈగల్ పోలీసులు సీజ్ చేశారు. కంపెనీ ఎలాంటి లీజు ఒప్పందం తీసుకోలేదని, బోర్డు మీటింగ్ వివరాలు, బ్యాంకు లావాదేవీలు నిర్వహించడం లేదని దర్యాప్తులో బయటపడింది. కంపెనీ యజమానులు వెంకటకృష్ణ, ప్రసాద్ దూలపల్లిలోని సాయి టెక్నో ఇంజనీర్స్ సంస్థను ఏర్పాటు చేసి రియాక్టర్లు, కండెన్సర్లు, స్టోరేజ్ ట్యాంకులు తయారు చేస్తున్నట్లు గుర్తించారు. ఎఫిడ్రిన్ ద్వారా మరో డ్రగ్ తయారు చేయవచ్చని విచారణలో పోలీసులు తేల్చారు. దీని ధర పదింతలు ఉంటుందని పోలీసులు అంచనా వేశారు. తయారు చేసిన డ్రగ్స్ ఎవరికి విక్రయించాలనుకున్నారు, దీని వెనుక ఇంకా ఎవరైనా ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.